అందరికీ praise Lord. May twenty fourth ఈరోజు దేవుని వాగ్దానము. యెహోవాయందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఐదో వచనము. దేవుని ప్రజలు దేవుని యందు నమ్మిక ఉంచుటలో తప్పిపోతున్నారు. నీవు దేవునిని ఎంత నమ్ముకుంటావో అంతగా ఆయన మీద నీవు ఆధారపడతావు. ఎంతగా నీవు ఆధారపడతావో అంతగా నీవు వర్ధిల్లుతావు. ఆనాడు దావీదు ఎంతో గాఢంధకారపు పరిస్థితులలో దేవుని మీద విశ్వాసము తప్పిపోకుండా అలాగే నిలిచి ఉన్నాడు. పరిస్థితులు దావీదును ఎంతగా ఇబ్బంది పెట్టాయో అంతగా దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సౌలు కుటుంబము అంతకంతకు నీరసిల్లెను. ప్రియమిత్రమా, దేవుని మీద నమ్మిక ఉంచి పూర్తిగా ఆయనకు అప్పగించుకో. తప్పకుండా ఘనమైన కార్యాలు దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.